జగన్ ప్రత్యేకత ఏంటో, జగన్ ని ఫేస్ చేయడంలో ప్రత్యర్థులు ఎందుకు ఇబ్బంది పడతారో, జగన్ పదకొండు సీట్లకు పడినప్పుడు కూడా ప్రత్యర్థులకి కంటి మీద కునుకు ఎందుకు ఉండటం లేదో ఈ వీడియోలో మీకు సమాధానం దొరుకుతుంది. లీడర్ నమ్మే ఫిలాసఫీ ఎలా ఉంది, ఫాలో అయ్యే ఫిలాసఫీ ఎలా ఉంది అనేది తెలిస్తే గనక ఆ నాయకత్వ బలం ఏంటో, అసలు బలగం ఏంటో మనకు అర్థమవుతుంది. ఎస్, మీరు స్టోయిసిజం అనే మాట విన్నారా? ఫిలాసఫీలో వస్తుంది. అంటే accept the life as it is, embrace the pain అని చెప్తా ఉంటుంది. అంటే నీకు బాధ కలిగినప్పుడు, నీకు ఓటమి వచ్చినప్పుడు, నీకు సవాలు వచ్చినప్పుడు కుంగిపోవద్దు, బాధపడొద్దు, ఏడవద్దు, కౌగిలించుకో, పెయిన్ ని పట్టుకొని నిలబడు. Yes, pain is the gatekeeper of destiny అని చెప్పే ఫిలాసఫీనే స్టోయిసిజం. ఈ స్టోయిసిజం అనే ఫిలాసఫీ వల్ల ఈ స్టోయిసిజం ని నమ్మేవాడికి గుండె ధైర్యం ఉంటుంది, మనోధైర్యం ఎక్కువ. ఈ స్టోయిసిజం ఫాలో అయ్యే వాళ్ళు వెక్కి వెక్కి ఏడ్చే సందర్భాలు ఉండవు. వీళ్ళు జనం తన కోసం ఏడవాలి అని కోరుకోరు. నేను మీకోసం ఉన్నా, మీ కన్నీళ్లు తుడుస్తా అని మాత్రమే చెప్తారు. కష్టాలు ఎదురైనప్పుడు, సవాళ్లు ఎదురైనప్పుడు, ఛాలెంజెస్ వచ్చినప్పుడు ఎస్ ఫేస్ చేస్తా, చాలా చూసా, ఇంతకు ముందు గెలుపు చూసా, ఇప్పుడు ఓడిపోయి ఉండొచ్చు, మళ్ళీ గెలుపు రావడం కోసం కొట్లాడతా అని మాత్రమే స్టబన్ గా చెప్పడం అనేది స్టోయిసిజం.
కొట్టాడు, తీసుకున్నాం, మా టైం వస్తుంది, మేము కొడతాం.
అసలు ఈ స్టోయిక్ ఫిలాసఫీ జగన్కి ఎలా వచ్చి ఉండొచ్చు? పట్టుమని ముప్పై ఐదేళ్లు కూడా లేని సమయంలో, కుటుంబ విషాదం వెంటాడుతున్న టైంలో ఢిల్లీ నుంచి ఒత్తిళ్లు, వ్యూహాలు వచ్చి మీద పడ్డము, రాష్ట్ర స్థాయిలో డిమోరలైజ్ చేసి డీఫేమ్ చేసే ఎత్తుగడలు, ప్రచారాలు, పుస్తకాలు పుట్టుకొచ్చినాయి. అలాగే చుట్టూ ఉన్న వాళ్ళు, ఇంతవరకు స్నేహితులు అనుకున్న వాళ్ళు కూడా తిరగబడి ఒంటరిని చేసిన సందర్భాలు ఉన్నాయి. అన్నిటికీ మించి పదహారు నెలల పాటు చుట్టూ చీకట్లే కనిపించినప్పుడు ఎస్ నేను నిలవాలి అంటే నేనే నా అంతటా వెలగాలి అనే పట్టుదలతో ఇది మొదలై ఉండొచ్చు. నా కోసం ఎవరో ఉండటం కాదు, జనం కోసం నేను ఉంటాను అని నిరూపించాలి అని అడుగేసి ఉండొచ్చు. బహుశా అక్కడి నుంచి ఈ స్టోయిసిజం అనేది మొదలై ఉండొచ్చు. అందుకోసమే జగన్ ఎప్పుడు రాజకీయ గ్రూపులు కట్టడం గానీ, ఎదుటి వాళ్ళని మెప్పించడానికి, ఒప్పించడానికి, లేదంటే గనక మీకు కావాల్సింది మీకు ఇచ్చేస్తా, నాకు ఫలానాది ఇవ్వండి అని పొత్తులు ప్రాధేయపడ్డాలు గాని జగన్ రాజకీయాల్లో కనిపించవు. ఎందుకంటే నాకు కావాల్సింది నేను సాధిస్తా, అలాగే నా జనం కోసం నేను నిలబడతా అని చెప్పడము, చెప్పిన దాన్ని చేతల్లో చూపించడం మాత్రమే స్టోయిసిజం అనేది మనిషికి అలవాటు చేస్తుంది. ఈ స్టోయిక్ ఫిలాసఫీ అనేది ఒక అటామిక్ ఎనర్జీ ఉన్నంత potential explosive thing in a human mind అని చెప్తారు. అంటే ఈ స్టోయిసిజం అనేది ఎంబ్రేస్ the pain అని చెప్తుంది. అంటే కష్టాలు వచ్చినప్పుడు నిలబడు, కొట్లాడు అని చెప్తుంది. అంతేగాని నీకు కష్టాలు రాకుండా నేను చూసుకుంటాను, నీకు పూలబాట పరుస్తాను, లేదంటే కనుక సూపర్ సిక్స్ ఇస్తాను, విక్స్ బిల్డ్ ఇస్తాను అని చెప్పదు. ఎందుకు అంటే నీకు ఇబ్బందులు వచ్చినా గానీ తట్టుకుని నిలబడితేనే you will become more stronger, much relevant. Nature is teaching that, nature is anticipating that from you అని మాత్రమే చెప్తుంది. That is way of life, that is how you should understand the nature అని చెప్పే ఫిలాసఫీ స్టోయిసిజం. ఇలాంటి ఫిలాసఫీని రాజకీయాల్లో ఫాలో అయ్యే వాళ్ళు నిజానికి చాలా తక్కువ.